అభివృద్ధి లక్ష్యంగా శ్రమిస్తున్న చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ప్రజల అదృష్టమని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో కలిసి ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఎంపీ, ఎమ్మెల్యేలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామతీర్థం గ్రామంలో ఇంటింటికి వెళ్లి 100 రోజుల పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించి ప్రభుత్వం స్టిక్కర్ను అంటించారు. ప్రజా అవసరాలను గుర్తించి పాలన చేసే ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రజలకు సేవ చేసేందుకే తాము రాజకీయాల్లోకి వచ్చామని, పేదల కోసం తమ ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్నారు. త్వరలో నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో జాబ్ మేళా నిర్వహిస్తామని ప్రకటించారు. ఖాళీ ఖజానాతో అధికారం చేపట్టిన చంద్రబాబు 7,000 పెన్షన్ ఇచ్చి సంక్షేమంతో పాలన ప్రారంభించారని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కొనియాడారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు చంద్రబాబు కృషి చేస్తున్నారని చెప్పారు. కోవూరు నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఆవుల వాసు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య, రామతీర్థం సర్పంచ్ సుప్రజ, స్థానిక నాయకులు గోపి, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ
దేవత దివ్యానుగ్రహ ప్రదాన సిద్ధి ద్వారా
శ్రియం దధాతు, పశుపతిం చ పశుం దధాతు, కుబేరం చ ధనం దధాతు, మాసే మాసే ఫలమానిత్యం శుక్రః సౌఖ్యం చ
శనిం శాంతం చ
రాహుం రాజ్యం చ
కేతూనాం సహస్రగావో విభవం దదాతు.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య.
ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమానికి రామతీర్థం గ్రామానికి రావడం మీ అందరి ముందు మీ అందరికీ గ్రామతీర్థం ప్రజలు, ఎస్టీలు, మత్స్యకారులు మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. 100 రోజుల్లో మీరు ఎప్పుడు కూడా మీ అందరూ, నేను కానీ, నేను వేరే పార్టీలో ఉన్నా ఇంత ముందు చూశాను, ఇప్పుడు చూస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నిజంగానే ఈ ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం, ప్రజలకి అవసరం ఉన్న ప్రభుత్వం ఇదే తెలుగుదేశం. ఈ కూటమి, ఈ కూటమిలో మనకి జన సైనికులు, బీజేపీ మనతో కలవడం చాలా గొప్పది. ఈ కూటమి వల్ల మనకి మీరు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు పురంధేశ్వరి మేడం కానీ, వీళ్ళు కూడా మనతోటే మన చంద్రబాబు నాయుడు గారితో, ముఖ్యమంత్రితో ఎంత అనుకూలంగా అతను ఆ బాటలో, మంచి బాటలో ఏది మనస్పర్ధలు లేకుండా గవర్నమెంట్ నడిపిస్తున్నారు. ఈ 100 రోజుల్లోనే మీకు కనపడుతుంది అది. ఈరోజు మనకి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, మొన్న గ్రామ సభలు కండక్ట్ చేయించాడు. అది అతని కార్యక్రమం. ఎటువంటి కార్యక్రమం అది? ప్రతి గ్రామంలో మన రాష్ట్రంలో దాదాపు 13,326 గ్రామాల్లో ఆ రోజు ఒకటే టైంలో గ్రామ సభ జరిపేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం.
అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామ మత్స్యకార సోదరులు, సోదరీమణులు, ఎస్టీ సోదర సోదరీమణులు, గౌడాసు, సెంబన్సు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గిరిజనులు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా కార్యక్రమానికి మేము ఎక్కడికి వచ్చినా ఎదురుగా ఉండే వాళ్ళని చూడను కూడా చూడనీయకుండా మాకు తోడ్పడే ఈ పత్రికా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఈ సమావేశం అయ్యామంటే, గత 100 రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత సమర్థవంతమైన ముఖ్యమంత్రో మనం తెలుసుకోవడానికి ఈ సమావేశానికి మనం అందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని నేను నిన్న ఈరోజు మీ ఇళ్ళకొచ్చి మీ గోడలకి స్టిక్కర్లు వేసేటప్పుడు మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ అవునమ్మా, ఇది చాలా మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టే మేము ఎన్నుకున్నామని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మనకి ఏమీ లేని, గత ప్రభుత్వం ఏమీ మిగల్చకుండా ఖాళీ చేసిన ఖజానాను తీసుకొని అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. అయినా కూడా వచ్చిన మొట్టమొదటి నెలలోనే 1వ తేదీ, అది కూడా 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 పెన్షను నాయకుల ద్వారా, అధికారుల ద్వారా ఇళ్ళిళ్ళకి వెళ్ళి తిరిగినప్పుడు మీ మొహంలో చూసిన ఆనందం ఇప్పటికీ మర్చిపోలేంది. అటువంటి అవకాశం ఎమ్మెల్యేలకి ఇవ్వడం నిజంగా ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలిపినా సరిపోదు. అదేవిధంగా మనము ప్రతి ఒక్కటి కూడా 1వ తేదీకంతా జీతాలు రాకుండా ఎంతో మంది ఆఫీసర్లు, ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి 1వ తేదీ అంతా జీతాలు అందివ్వగలుగుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుండి 10 లక్షలకి పెంచారు. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఇటువంటి పథకాలన్నీ పక్కన పడేసి ఎక్కడ డబ్బులున్నా వాళ్ళు ఏం చేశారో, ఎక్కడికి డైవర్ట్ చేశారో కూడా తెలియదు. కానీ తిరిగి ఇవన్నీ చక్కబెట్టుకొని లైన్కి తీసుకొని వచ్చి ఏ పథకానికి ఏది ఇవ్వాలో, ఏది మంచి చేయాలో అని చెప్పి ఆలోచించుకుంటూ అహర్నిశలు మన కోసం కష్టపడుతున్న, ఇప్పుడే చెప్పారు ఎంపీ గారు, ఒకే రోజు 7 మంది మినిస్టర్ల దగ్గరికి తిరిగారని చెప్పి. దేనికి తిరిగారు? మీకోసం. ఎందుకంటే ఆయన కేవలం ప్రజల గురించే ఆలోచిస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకి నా చేతనైనంత మంచి చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు ఆయన వయసును మర్చిపోయి కష్టపడుతున్నారు.